మళ్ళీ పకడు.
Happy birthday to you, happy birthday to you, happy birthday Subhan Basha గారు, హ్యాపీ బర్త్డే సుభాన్ భాషా గారు. మధ్యాహ్నం కూడా వాళ్ళ కార్యాలయంలో కేక్ కటింగ్ జరిగింది, అన్నదానం కూడా జరిగింది. ఆ కార్యక్రమంలో మనం కూడా పాల్గొనడం జరిగింది. మనకే కాకుండా ఇందాకనే ఒక మసీదు అభివృద్ధి కోసం దాదాపు లక్ష రూపాయలు, లక్ రెండు లక్షల రూపాయలు మసీదు కోసం రెండు లక్షల రూపాయలు, అంత ఆషామాషి కాదు. రెండు లక్షల రూపాయలు ఇవ్వడం అంటే వారు ఎంతో ప్రేమతో, గొప్ప మనసు ఉండాలి, మంచి మనసు కాదు, గొప్ప మనసు ఉండాలి. గొప్ప మనసుతో రెండు లక్షల రూపాయలు ఇవ్వడము, అలాగే మనకు కూడా పదివేల రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. అల్లాదయ్య నిండుగా మెండుగా ఉండాలా వారికి, సుభాన్ భాషా గారికి అని కోరుకుంటూ. రైట్ రైట్ మీరు ఒక వచ్చిన రైట్. ఆనందోత్సవాల మధ్య ఆహ్లాద వాతావరణంలో ఈరోజు సుభాన్ భాషారాజు గారి పుట్టిన వేడుకలు మన ప్రేమాలయ నిరాశ వసతులు జరుగుతున్నాయి. సుభాన్ భాష నిండుగా చల్లగా ఆరోగ్యంగా. రైట్, Very good.
करिश्मा तुम्हें खड़ो।
కుటుంబ సభ్యులు కేక్ నోరు తీపి చేసుకుంటున్నారు.
వజీద్ అంకుల్
రైట్ నాన్న, right, very good, very good, very good, very good.
బాబా, వజీద్ uncle కదా.
Right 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 right. కుటుంబ సభ్యులు సంతోషాన్ని పంచుకుంటున్నారు.
అదే.
ఎవరు సార్? ఓకే, పిల్లలు,
సార్ కూతురు,
కూతురు కొడుకు तू
అబ్బాయి కొడుకు.
ఈ అబ్బాయి కొడుకు,
बाढ़ भाई
ఓకే
ఈ అమ్మాయి కూతురు.
वीडियो है से।
ఓకే
వాళ్ళు వచ్చి సార్ కూతురు, ఆ అబ్బాయి వచ్చి సార్.
ఓకే ఓకే, అబ్బాయి కూడా సార్ కొడుకు.
ఉమ్.
ఓకే,
ఆ, ఈ అబ్బాయి.
ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఓకే ఓకే ఇద్దరు.
ఉమ్.
రైట్,
तुम्हें जाओ भैया, तुम्हें जाओ भैया, हमें जाओ भैया।
కొంచెం పెద్ద పీసులే చేయండి, పెద్ద పీసులు అంటున్నారు, దండిగా ఉంది. అన్నకు మూడు కేజీలే చెప్పాను, వద్దు నాకు ఐదు కేజీలే తెస్తాను. ఎట్లా కుర్చీలు తీసేయి నువ్వే, ఆ కుర్చీలు తీసేయి ఒకసారి అందరూ పోతే ఎవరెవరు కూర్చుంటారు? ఆ కుర్చీలు ఎంత కుర్చీలు అని అడ్డం ఉండదు, అట్లా పైన పెట్టేసి ఆ కుర్చీ తీసేసి పైన పెట్టి అడ్డం ఉండదు.
बड़े बड़े काट।
సుభాన్ భాష గారి కుమారుడు, బ్లెస్ చేయండి ఆ అబ్బాయిని కూడా దీవించండి, చిన్న పిల్లవాడు.
बुरहान, तू और एक प्लेट ले।
రైట్,
यही
ब्रो
और ले बुरहान। नहीं नहीं नहीं, ट्रे से उठा, ट्रे से उठा।
లే తీసుకెళ్ళు. రైట్ రైట్, పెద్ద పెద్ద పీసులు
ट्रे भर को दे बाद नहीं मामा, बस
నాన్న. ఓ సర్వీస్ నాన్న, ఈ సర్వీస్ నాన్న.
इधर इधर
दे आलो ब्रो.
దా బాబు నువ్వు రా నాన్న, సర్వీస్ వీళ్ళకి ఇచ్చాను నాన్న. రైట్ దా నాన్న,
पीछे पीछे
वो बड़े में दो.
దా పాప, సర్వీస్ నాన్న మనం చెయ్యాలి. రైట్
निकाल को दे हाथ में से। करिश्मा, तुम्हें एक ले, एक ले को दे।
రైట్ అలా వస్తాయి. సుభాన్ భాష గారు అంటే తెలియని వారు ఉండరు. రాజకీయాల గురించి, అలాగనే హాకీ గురించి, అలాగనే విద్యా సంస్థ గురించి తెలిసిన వాళ్ళు సుభాన్ భాష అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. నాకు బాగా చాలా కాలం నుంచి బాగా పరిచయము అన్న. తర్వాత గతంలో కూడా పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ముప్పై తేదీ అన్న పుట్టినరోజు, సుభాన్ భాష గారి పుట్టినరోజు, గత పుట్టినరోజు కూడా మన ఈరోజు కిచెన్లో ఉండే ఫ్రిడ్జ్ కూడా అన్న ఏర్పాటు చేసింది. గత పుట్టినరోజు సందర్భంగా మనకు అన్నకు ఒక ఫ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. మళ్ళీ రెండు రోజుల కింద మేము అన్నకు వాట్సాప్లో ఒక లెటర్ పెట్టాను. అన్న గవర్నమెంట్ ఇది పీరియడ్ అయిపోయింది, కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఒక రైస్ ప్యాకెట్ కొన్ని ప్రొవిజన్స్ ఇవ్వండి అని చెప్పి ఒక వాట్సాప్లో ఒక లెటర్ పెట్టాను అంతే. పెట్టండి ఒక గంటకే అలీగారు మనకు లైన్లోకి వచ్చి అన్న ఒక పదివేల రూపాయలు రేపు సాయంత్రం ఈ సాయంత్రం ఇస్తానని చెప్పి చెప్పారు. వాళ్ళ చేతుల మీదుగా, వాళ్ళ కుటుంబ సభ్యుల చేతుల మీదుగా మనకు ఒక పదివేల రూపాయలు మనకు ఈరోజు సుభాన్ భాషా గారి పుట్టినరోజు సందర్భంగా మనకు ఎంతో ప్రేమతో ఇవ్వడం జరిగింది. పదివేల రూపాయలు అంటే ఆషామాషి కాదు, ఎంతో మాకు ఒక రీఛార్జ్ అనమాట. ఏదో ఎంతో ఇబ్బంది పడేటప్పుడు ఒక పదివేల రూపాయలు కష్టం ఉన్నప్పుడే, మిగతాటప్పుడు మనకు ఆకలి లేనప్పుడు ఎంత అన్నం పెట్టినా వేస్ట్, ఆకలిగా ఉన్నప్పుడు అంత అన్నం పెట్టినా కూడా ఆకలి రుచి రుచి ఎరగదన్నట్టుగా ఈరోజు మంచి కష్టకాలంలో వాళ్ళ కుటుంబ సభ్యులు సుభాన్ భాష గారి పుట్టిన సందర్భంగా మనకు ఒక ఆశ్రమానికి ఎంతో ప్రేమతో ఇవ్వడం అనేది చాలా సంతోషము. ఈ సందర్భంగా సుభాన్ భాష గారు రాబోయే కాలంలో చల్లగా ఉండాలా, మంచిగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మంచి భవిష్యత్తు ఉండాలని వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ, అనుచరులకు అందరికీ, అలీ గారికి అందరికీ కూడా మనం చప్పట్ల ద్వారా వారికి సుభాన్ భాష గారికి మన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.